Welcome to Pallavi T V. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ ఇష్యూ మీద రాష్ట్రంలో చర్చ నడుస్తూ ఉన్నది. ఒక్క ట్వీటు రెండు పార్టీల మధ్య అగ్గి రాజేసింది. ఆ ట్వీట్ ఏంటో, అసలు ఏం ఏ అంశం మీద చర్చ జరుగుతుందో ఒక్కసారి చూద్దాం. చూడండి, తెలంగాణ Congress Party ట్విట్టర్ హ్యాండిల్లో నిన్న ఒక పోస్ట్ పెట్టింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎలాంటి పాలన కోరుకుంటున్నారని క్వశ్చన్ పెట్టి దాని కింద రెండు ఆప్షన్లు ఇచ్చింది. ఏ ఫామ్ హౌస్ పాలన, బి ప్రజల వద్దకు పాలన. అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఫామ్ హౌస్ పాలన సాగిందని, ఇప్పుడు తాము ప్రజాపాలన తెచ్చామని కాంగ్రెస్ ఆరోపిస్తున్నది. ఇక్కడ కాంగ్రెస్ స్టేట్మెంట్ ఇస్తున్నది. అయితే ఈ రెండు ఏ బి రెండు ఆప్షన్స్లలో ప్రజలంతా ఏ ఆప్షన్ని ఎక్కువ చూజ్ చేస్తున్నట్టుగా మనకి ఇక్కడ పోల్ను చూస్తే అర్థమవుతుంది. ఈ పోల్ను చూద్దాం. సరే, అధికార పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ప్రజాపాలన తెచ్చిందనే మనం ఓటేద్దాం. ఎవరికి ఎంత శాతం ఓట్లు వచ్చాయి, ఎవరికి ఎంత పర్సంటేజ్ ఓట్లు ఇక్కడ పోలయ్యో తెలుసుకోవాలంటే మనం కూడా ఏదైనా ఓటేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రజా ప్రజల వద్దకు పాలనకు మనం పోల్ చేసినాం. ఇక్కడ చూడొచ్చు, ఫామ్ హౌస్ పాలనకు sixty six point five percentage, ప్రజల వద్దకు పాలనకు థర్టీ త్రీ పాయింట్ ఫైవ్. అంటే Congress Party ఏదైతే పోల్ పోల్ పెట్టిందో, Congress Party పెట్టిన పోలు ఆ పార్టీనే డిఫెన్స్లో పడేసే విధంగా ఇక్కడ మనకు రిజల్ట్ కనిపిస్తూ ఉంది. మళ్ళీ ఈ రిజల్ట్ కృత్రిమంగా వచ్చిందా ఆర్గానిక్గా వచ్చిందా అనే విషయం మనం మనకు తెలియదు. కానీ ఈ రిజల్ట్ మాత్రం, ఈ రిజల్ట్ చూసి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ వర్గాల్లో కూడా చర్చ జరుగుతూ ఉన్నది. ఆ రాష్ట్రంలో ఫామ్ హౌస్ పాలన కోరుకుంటున్నారు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలంతా, ప్రజల వద్దకు పాలనకు కోరుకోవడం లేదు అనే అర్థం వచ్చేలా ఈ రిజల్ట్ ఫలితాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ పోలుకు సంబంధించి Congress Party ఏం ట్వీట్ చేసింది, దీన్ని BRS Party ఎట్లా ట్వీట్ చేసిందో చూద్దాం. చూస్తారు కదా, దాదాపు ఎంతమంది, ఎనభై ఐదు వేల ఐదు వందల నలభై రెండు మంది ఓట్లు వేశారు. దీని మీద బీఆర్ఎస్ ఏమన్నదో చూద్దాం. BRS Party ఏం చేసిందంటే, ఇది చాలా ఇంకా కావాలా అంటే కాంగ్రెస్ పెట్టిన పోల్ ఏదైతే ఉందో ఆ పోల్లో ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఫామ్ హౌస్ పాలన కోరుకుంటున్నారు, నువ్వు చెప్పే మీరు చెప్తున్న ప్రజాపాలన ఎవరు కోరుకోవట్లేదు అనే రిజల్టు పోల్లో వ్యక్తమైన తర్వాత BRS Party ట్విట్టర్ హ్యాండిల్లో ఇది ఈ పోస్ట్ పెట్టింది. ఈ పోస్ట్ చూద్దాం మనం ఒకసారి.
ఈ ఏరియా వాడి కంట్రోల్లో ఉండొచ్చు, కానీ ఈ మారి ఎప్పుడు అవుట్ ఆఫ్ కంట్రోలే. ఎవరి ఏరియాకి వచ్చి ఎవరికి సీన్ చూపిస్తున్నావు? చీరేస్తాను.
చూడొచ్చు. అంటే మీరు ఎవరి దగ్గరకు వచ్చి మీరు ఏ ఏం సీన్ చూపిస్తున్నారు, ఈ ఏరియా మాది అని అర్థం వచ్చేలా మన హీరో ఒక తమిళ హీరో ఒక వీడియో క్లిప్ పెట్టి ఇది చాలా ఇంకా కావాలా అని సెటరికల్గా BRS Party ట్విట్టర్ హ్యాండిల్లో కామెంట్ చేసింది. దీని మీద కాంగ్రెస్ ఏమంటుంది, ఇప్పుడైతే ఏదైతే పోల్ పెట్టి డిఫెన్స్లో పడిందో కాంగ్రెస్, అధికార Congress Party, ఆ Congress Party కూడా ఈ పోల్ తర్వాత ఈ పోలు తను ఆశించినట్లు కాకుండా కొంత వ్యతిరేకత రావడం వ్యతిరేకంగా రావడంతో Congress Party మళ్ళీ ట్వీట్ చేసింది. ఏం ట్వీట్ చేసిందంటే, ఎర్రి గొర్రెలు ఇరవై నిమిషాలు ఇరవై వేలు నకిలీ అకౌంట్లతో దాడి, ఈ పనికి అన్ని కోట్లు ఖర్చు పెట్టుడు అవసరమా సన్నాసులారా, ఫామ్ హౌస్ పాలన అంటేనే ప్రశ్నించే ఒక్క కామెంట్ రాలేదు, దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇది పక్కా గులాబోళ్ళ పని అని, ఫామ్ హౌస్ పాలన ప్రజాస్వామ్యం కానే కాదు అని ఈ పోస్ట్ పెట్టింది అధికార Congress Party. అయితే ఈ ట్వీటు ఈ ట్వీట్ ఏదైతే Congress Party ట్విట్టర్ హ్యాండిల్లో చేసిందో ఈ ట్వీటు పోల్ ఆశించిన దానికంటే వ్యతిరేకమైన వ్యతిరేకంగా రిజల్ట్ రావడంతో Sunil Kanugolu team, Congress party social media handle చూస్తున్న సునీల్ కనుగోలు టీంకి కూడా అధికార పార్టీకి సంబంధించి కొంత మంత్రులు కావచ్చు, పార్టీ పెద్దలు కావచ్చు, ఆయనకు ఈ పోలు అనవసరంగా ఎందుకు పెట్టారనే కామెంట్స్ ఆయన దగ్గరికి వెళ్ళినట్లు తెలుస్తూ ఉంది. దీని మీద క్రిషాంక్ కూడా స్పందించిండు. మన్నె క్రిషాంక్ BRS Party ఆ లీడరు, ఆయన ఏం రాసిందంటే, strategic Kanugolu and Revanth can't fool people anymore, Congress ran false propaganda against K C R but in his term administration never stopped. This poll by Congress hand proves Revanth administration is a disastrous failure. ఈ ఒక్క పోల్ వల్ల రేవంత్ అడ్మినిస్ట్రేషన్, రేవంత్ పాలన డిజాస్టర్ ఫెయిల్యూర్, ఒక ఫెయిల్యూర్ పాలన అనేది స్పష్టమైపోయిందని BRS Party నాయకులు ఇక్కడ మనకు ఈ ట్విట్ ఈ పోల్ను చూసి ఈ పోల్ను ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ కామెంట్ చేస్తూ ఉన్నారు. మొత్తానికి Congress Party ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టిన ఒక పోస్టు తను అనుకున్న ఆశించిన ఫలితం కాకుండా మరో ఫలితాన్ని ఇచ్చింది. ఆ ఫలితం ఇవ్వడంతో Congress Party డిఫెన్స్లో పడింది. BRS Party దాన్ని బాగా Social Media లో ట్రోల్ చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే యాజ్ ఏ వ్యూయర్గా మీరు ఏ పాలన కోరుకుంటున్నారు? ప్రజాపాలన కోరుకుంటున్నారా, ఫామ్ హౌస్ పాలన కోరుకుంటున్నారా? మీరు కామెంట్ చేయండి. Stay tune Pallavi T V.